ఓ రామన్న మేమంతా క్షేమమే అని నమస్కారం అని చెప్పి లేచి దిక్కున లేచి నమస్కారం పెట్టాడు. మీరంతా బాగేనా రామన్న అన్నారు. రామన్న అనే వరకల్లా శ్రీరామచంద్రుడికి యథము నుండి గుండెలు ఏడు ఒప్పులేని అంట. అమ్మా ధనము కలిగే వరకల్లా ధనగౌరవము చేత ఈ రెడ్డివారు ఇంతటి మాట పలికారంటే ఈ మాట అనిపించింది ఎవరు? నా తమ్ములే, నా తమ్ములే. ఈ మాట ఇంతటి మాట అనిపించిన వాడు మా తమ్ములే. మరి రెడ్డి గారు మీరు వచ్చేశారు, అంతా బాగానే ఉంది, మరి ఏంటంటే అంటే రామన్న మమ్మల్ని పిలిపించిన కార్యార్థం ఏమిటి నువ్వే చెప్పాలి కానీ మేము చెప్పేది ఏముందా అని వరకల్లా చూడండి రెడ్డి ప్రభులారే మిమ్మల్ని పిలిపించింది ఏమిటి కనగా ఆయనకు ఆలోచన కలిగింది, వీళ్ళ గౌరవం నిగౌరవం చేయాలి. ఏమండి మా కన్న తండ్రి ఇక 6 నెలలకు ఉంది తద్దినం చేయాలి. నేను అరణ్యవాసం వెళ్ళినాక మా తండ్రి చనిపోయాడు, తద్దినం చేయాలి కాబట్టి 100,000.